ప్రపంచంలోనే సంపన్న దేశాలలో భారతదేశం కూడా ఒకటి. భారతదేశంలో చాలామంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో విధించలేనటువంటి కొన్ని పన్నులు ఆ భారతదేశం కూడా విధిస్తుంటుంది. ఆ విషయంలో అమెరికా కూడా ఎప్పటికీ సరితూగదు. చాలామంది సంపన్నులు అక్కడ పన్నులు కడుతున్నారు. భారతదేశం ఏమి పేద దేశం కాదు అంటూ ట్రంప్ అయితే తన నివాసంలో ఏర్పాటు చేసినటువంటి మీడియాతో మాట్లాడుతూ $21 మిలియన్ ఏవైతే ఉన్నాయో డోజ్ ద్వారా ఇస్తున్నటువంటి వాటర్లని పెంచడానికి, భారతదేశంలో వాటర్లను పెంచడానికి, వాటర్లో చైతన్యం తీసుకురావడానికి చేస్తున్నటువంటి ఈ $21 మిలియన్ భారత్కి ఎందుకు ఇవ్వాలి? భారత్ ఏమైనా పేద దేశం కాదు కదా. మరి మన దేశంలో వాటర్ల పరిస్థితి ఏంటి? నాకు ఆ దేశ ప్రజలన్నా దేశ ప్రధానన్నా నాకు చాలా గౌరవం, కానీ మన దేశ పరిస్థితి కూడా చూసుకోవాలి కదా అని మీడియాతో అయితే మాట్లాడారు. ఇప్పుడు ఈ డోజు ఎవరైతే ఉన్నారో ఎలాన్ మస్క్, దీనికైతే ఆయన్ని ఒక ఉద్యోగిగా నియమించారు. దాంతో ఎలాన్ మస్క్ అయితే ఇలాంటి ఫండ్స్ అన్నీ ఆపేస్తున్నాడు. కాకపోతే ఇలాంటి ఫండ్స్ అన్నీ ఆపిస్తే మంచిదే, ఇక అది వాళ్ళ ఇష్టం, ఇచ్చినా ఇవ్వకపోయినా. కానీ $21 మిలియన్ ఎవరికి ఇస్తున్నారు? భారతదేశానికి ఎప్పుడు ఇచ్చారు? దీని గురించి బీజేపీ కూడా స్పందించింది. ఏమో మరి $21 మిలియన్ ఇవ్వడం అది నిజమా కాదా మాకు తెలియదు, కానీ కాంగ్రెస్ హయాంలో మాత్రం ఇలాంటి వస్తే ఉండొచ్చు. ఇప్పుడు ఈ కాంగ్రెస్కు ఉన్నటువంటి విదేశీ బంధాలన్నీ బయటపడుతున్నాయని బీజేపీ కూడా మండిపడింది కాంగ్రెస్ పైన, అలాగే ట్రంప్ పైన కూడా మండిపడింది. ఇలాంటి ఫండ్స్ ఇచ్చి ఇంతకు ముందు కూడా మీరు రాజకీయాల్లో జోక్యం చేసుకున్నారని దాని అర్థం. గత 10-11 సంవత్సరాలుగా ఈ విషయాలైతే మా దగ్గరికి రాలేదు, ఈ ఫండ్ని మేము ఉపయోగించలేదు. భారతీయ ప్రభుత్వం అంటే భారత ప్రభుత్వంతో పాటు బీజేపీ ఎప్పుడు కూడా ఈ ఫండ్స్లో ఒక్క రూపాయి కూడా వినియోగించలేదు. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్కు ఉన్నటువంటి విదేశీ బంధాలన్నీ కూడా బయటపడుతున్నాయని బీజేపీ అయితే గట్టిగానే కౌంటర్ ఇవ్వడం జరిగింది.